మా అక్కల ఊరికి వెళ్ళాం కదండి, అక్కడ నుంచి మహానంది దగ్గరని మహానందికి బయలుదేరామండి. ఇప్పుడే స్వామి దర్శనం చేసుకొని వచ్చామండి. దర్శనం బాగా అయింది. స్వామి దర్శనం బాగా జరిగిందండి. స్వామి పుట్టాకారంలో ఉన్నాడు శివలింగము. తర్వాత అక్కడనే అమ్మవారు ఉన్నారు. అమ్మవారిని దర్శించుకున్నాము పక్కన. అలాగే సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి ఉన్నారు. తర్వాత గోమాత ఉన్నారు. అందరినీ దర్శించుకొని గోశాల చూసుకొని వచ్చేసామండి. ఆ మహానంది క్షేత్రంలోనే అన్నప్రసాద కేంద్రం ఉందండి. అన్నప్రసాద కేంద్రంలో అన్నం భోంచేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఆ మహానంది క్షేత్రానికి బయలుదేరే దారిలో మొత్తం అన్ని అరటి తోటలు, మామిడి తోటలు అవే ఉన్నాయండి. వచ్చేటప్పుడు రైలు గేట్ పడిందండి. ఆడ ఏదో రిపేర్ చేస్తున్నారని రైలు గేట్ పడింది. ఆడ కొద్దిగా లేట్ అయ్యింది.
ఎందుకు ఇద్దరుండి లాగలేకున్నారా?
మహానందిలో భోజనం అన్నమాట. మహానంది ప్రసాదం, అన్నం, పప్పు, తాలింపు తింటున్నాం. బీట్రూట్ తాలింపు, ఊరగాయ, అన్నం. ఊరగాయ టేస్ట్ బాగుంది. పెద్ద మర్రి చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి మర్రి చెట్టు. అన్నప్రసాదం కేంద్రానికి ఎదురుగానే ఉంది ఈ మర్రి చెట్టు. రైలు గేట్ పడిందండి. ఆ రైలు ఏందో రిపేర్ చేస్తున్నారు. ఇవన్నీ అయినాయి. అరటిపళ్ళ బండి, అరటి పండ్లు లోడ్ అన్నమాట. సుగంధాలు.
అరటి పిలక తెచ్చాం కదండి ఊరి దగ్గర నుంచి, మా అక్కల ఊరి దగ్గర నుంచి నాటుతున్నానండి. ఇప్పుడే వచ్చాను సాయంత్రం అనమాట. కొద్దిసేపు అయింది, ఒక పావు గంట అయింది వచ్చి. ఇంకా పిలక నాటుదామనేసి ఇక్కడ అంతా గో గుంత దోగుతున్నాను. ఇక్కడ పెడతాను అరటి పిలక.
అరటి పిలక తీసిన.
చూపించిన నాటుతున్నానండి పిలక. నాటుతున్నానండి పిలక పెట్టేశాను. ఇంకా కొంచెం పెట్టేస్తే మట్టి కొంచెం కనుక రావాలి అంతే. మట్టి పెట్టేసేయాలి మొత్తం టోటల్. పెట్టేశానండి. ఇంకా నీళ్ళు పోస్తాను.
నీళ్ళు తెచ్చామండి.
నిన్న ఇక్కడ కూడా వర్షం పడింది నిన్న ఇక్కడ కూడా వర్షం పడిందండి, అందుకే మెత్తగా ఉంది భూమి. ఇంకా అరటి పిలక పెట్టేసి నీళ్ళు పోస్తున్నాను. నాటుతున్నానండి పిలక పెట్టేశాను. ఇంకా కొంచెం పెట్టేస్తే మట్టి కొంచెం కనుక రావాలి అంతే. మట్టి పెట్టేసేయాలి మొత్తం టోటల్. పెట్టేశానండి. ఇంకా నీళ్ళు పోస్తాను.
నీళ్ళు తెచ్చామండి.
నిన్న ఇక్కడ కూడా వర్షం పడింది నిన్న ఇక్కడ కూడా వర్షం పడిందండి, అందుకే మెత్తగా ఉంది భూమి. ఇంకా అరటి పిలక పెట్టేసి నీళ్ళు పోస్తున్నాను.